మోస్ట్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటంటే ఇక్కడ పత్తికొండలో తెలుగుదేశం గెలిచిన తర్వాత స్టేట్లో తెలుగుదేశం వచ్చిన తర్వాత కొంతమంది దళార్ల సిస్టమ్ అనేది ఒకటి తయారు చేశారు ఇంజనీర్లని లేకపోతే ఈ రేషన్ షాప్లు అయితే ఏమి స్కూల్లో జాబ్స్ అయితే ఏమి చిన్న చిన్నవి ఏదైతే ఉన్నాయో మీరు నా కాడికి డబ్బులు తీసుకుని రండి నేను మీకు ఎమ్మెల్యే గారితో చెప్పి చేయిస్తామని చెప్పి చాలా మందిని కూడా చాలామంది కావాలని చెప్పి ఒక చెట్టపేరు తాగడానికి రిప్రయత్నిస్తున్నారు దయచేసి మీకు ఎలాంటి పని ఉన్నా కానీ ఎలాంటి పోస్టింగ్లు ఉన్నా కానీ మీరు దయచేసి ఇక్కడికి రండి మీకోసం ఒక బుక్ ఏర్పాటు చేశాము ఇది కంప్లైంట్ బుక్ మాదిరి ఇక్కడ మీ వార్డులో ఇక్కడ మీ వార్డులో మీ ఊర్లో మీకు ఏమన్నా పని జరగకపోతే ఏమన్నా ఇబ్బందులు కలిగినా కానీ మీరు వచ్చి ఇక్కడ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసిన నాకు మెసేజ్ వస్తుంది ఆ మెసేజ్ చూసుకొని మేము ఏదైతే పని జరగాలో ఆ పని జరిగేటట్లు మేము చేసుకుంటాం ముఖ్యంగా వచ్చి ఎవరు కూడా కార్యకర్తలు అందరు కూడా చెప్తున్నాను ఎవరు కూడా టెంప్ట్ అయ్యి ఆ లీడర్లకి ఇంత డబ్బులు ఇస్తామో అది ఇస్తే పని జరుగుతుంది అని చెప్పి ఆ చెడు ఆలోచనలోకి రాకండి మీకు ఏమన్నా కావాలంటే డైరెక్ట్ నన్ను వచ్చి నన్ను రాకంటే అడగండి ఎందుకంటే చాలా బంధువులు అని చెప్పి చాలా మంది చలామణి అవుతున్నారు నాకు చాలా క్లోజ్ అని చెప్పి చాలా మంది చలా చలామణి అవుతున్నారు ఇక్కడ మీరు దయచేసి వాళ్ళ మాటలు కూడా ఎవరు కూడా నమ్మకండి ఏం పని ఉన్నా కానీ దయచేసి టీడీపీ ఆఫీస్కి రండి మేము అందరం ఇక్కడనే ఉంటాము మీకు ఎలాంటి పనులు కావాలన్నా కానీ చేయించుకొని పోవాలా మనము ఇక్కడ పట్టికొండలో తెలిసినది గత ఐదేళ్లుగా ఏదైతే వ్యవస్థ చెడిపోయిందో ఆ వ్యవస్థని లైఫ్లో లైన్లో పెట్టుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ఉన్నాము దయచేసి వైసీపీ వాళ్ళు చేసిన మిస్టేక్స్ మీరందరూ కూడా చేయకండి అట్లాంటివి ఏమన్నా జరిగినాయి డబ్బులు హ్యాండ్స్ చేంజ్ అయినాయని తెలిస్తే పోలు ఉంచుతామని చెప్పి ఈరోజు అందరు ప్రజా ఒక్కసారి జరిగింది టూ థౌజండ్ నైన్టీన్ టు టూ థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ నైన్టీన్ మిస్టేక్లు జరిగినాయి ఆ మిస్టేక్లని మేము కవర్ చేసుకోలేకపోయినాం అలాంటి మిస్టేక్ మరి ఇంకోసారి ఇక్కడ జరగకూడదని చెప్పి ఈ బుక్ సిస్టమ్ తీసుకొని రావడం జరిగింది ఇలాంటివి ఏమున్నా కానీ ఫ్యూచర్లో కూడా మీకు రిపోర్టర్ కూడా ఇట్లాంటివి ఏమైనా తెలిసినా కానీ దయచేసి నా నా దగ్గర తీసుకున్నాండి ఎక్కడ దక్కడనే అడిగి తొక్కుతాం కానీ చెడ్డ పేరు తేడానికి మనం ఎమ్మెల్యే కాలేదు ఇక్కడ ప్రజలకి సేవ చేయడానికి మనం ఇంత కష్టపడి ఎక్కడైతే ప్రాజెక్ట్ ఆగిపోయినో ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడ నుంచి మరి మనం స్టార్ట్ చేసుకోవాలని చెప్పి ఆశతో మనం ఇక్కడ తీసుకుని ఉన్నాము దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఇది మార్నింగ్ అనుకోండి స్టర్న్ మార్నింగ్ అనుకోండి ఎవరన్నా డబ్బులు పుట్టుకోవడం అని అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీది వాటి మెంబర్షిప్ తీసేస్తాము ప్రతి ఒక్కరిని కూడా పేపర్లోకి ఎక్కిస్తామని చెప్తూ అదేవిధంగా అదేవిధంగా ఇంకా కర్నూల్లో చాలా మటుకు బదిలీలు జరుగుతున్నాయి ఆ బదిలీలు అన్నీ జరిగిన తర్వాత మన ప్రణాళిక ఎలక్షన్ ప్రణాళిక ఏమైతే ఉందో ఆ స్టార్టప్ కూడా మనకి ప్రాజెక్టులు అరవై ఎనిమిది చెరువులు ప్రాజెక్టులని మనం రెండు వందల యాభై కోట్లు తీసుకొని వచ్చి పెట్టినాము దానికి అకౌంటింగ్ లేదు పాడు లేదు పని అయిపోయింది డబ్బులు అయిపోయినాయి అంటున్నారు కానీ వాళ్ళని పిలిపిస్తే మరీ ఇంకా ఒక టూ హండ్రెడ్ కావాలని చెప్పి అనడం జరుగుతుంది ఇవన్నీ కూడా సమీక్షలు చేసుకుంటాము ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిపించుకొని ఇరిగేషన్ అయితే ఎలక్ట్రిక్ అయితే ఏమి హోమ్ అయితే ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని పిలిపించుకొని వాళ్ళతో రివ్యూలు చేసిన తర్వాత మరి మీకు ఇంకోసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను అందరూ పిలుచుకుంటాను దయచేసి ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది టెలికాస్ట్ చేయండి పేపర్లో రాయండి ఎందుకంటే ఆల్రెడీ ఐదు మండలాల్లో కొన్ని ప్లేసెస్లో ఆల్రెడీ మిస్టేక్స్ జరిగినాయి అక్కడ అంతా కంట్రోల్ చేసుకున్నాము మీ సహకారం అంటే మాకు ఈ ఐదేళ్ళు కూడా ప్రమాణంగా మన పత్తి పొందని అభివృద్ధి కావాలో నడుపుకోవచ్చు అని చెప్పి ఆశతో మేము అనందరినీ ఈరోజు పిలిపించి చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్